ఉద్దేశము. సో ఇవాళ ఈ ఊర్లే రెగ్యులర్గా చేద్దాం అనుకుంటున్నాం ఇవాళ నుంచి, కానీ ఈ రోజు అయితే ఈ ఊరు మొత్తము వరద వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మందికి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఈ ఊరిని ఎంచుకున్నాము. సో మా దగ్గర బలంకి సంబంధించి చిన్నపిల్లలకి సంబంధించిన సిరప్లు, పెద్దవాళ్ళకి సంబంధించిన సిరప్లు, దీర్ఘకాలిక జబ్బులకు అంటే బీపీ షుగర్కి సంబంధించిన మందులు, బలం టాబ్లెట్స్, జ్వరం టాబ్లెట్స్, అన్ని రకాల ఇన్ఫెక్షన్లకు సంబంధించిన టాబ్లెట్స్, మోషన్స్కి సంబంధించినవి, వాంతులవి, అన్ని రకాల మందులు ఉన్నాయండి. సో మీరు తీసుకోండి, మీ మళ్ళీ మీ చుట్టుపక్కల ఊర్లో ఇల్లుల వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. ఈ క్యాంప్ని అందరూ సద్వినియోగపరచుకోండి. తర్వాత కూడా మీకు ఎప్పుడైనా ఏ రకమైన ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే ఒకవేళ ఎవరైనా ఏ కారణంగా ఉస్మానియాకి రాగలిగితే అక్కడ కూడా మేము అందుబాటులో ఉంటాము. మా వారు డాక్టర్ మదన్ మోహన్ గాంధీ హాస్పిటల్లో చేస్తారు, మేడం నిజామాబాద్లో చేస్తారు, మేడం హైదరాబాద్లో చేస్తారు. అందరము గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళము. సో ఏ రకంగానైనా మీకు ఆరోగ్యపరమైన సమస్యలు ఇంకేమైనా ఉన్నా కూడా మీరు మాతో పంచుకోండి, మేము ఖచ్చితంగా మీకు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఉత్తగా నీళ్ళలో కలుపుకొని తాగినా కూడా బలమే, నీరసం అట్లా తగ్గడం కోసం పనికి వస్తుంది. వాంతులు విరేచనాలు ఉన్నా లేకపోయినా కూడా చిన్నపిల్లలకు రక్తం పెరిగే గోళీలు కూడా, గోళీలు రక్తం పెరగడానికి గోళీలు కూడా ఉన్నాయి. కావాలంటే శానిటరీ ప్యాడ్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా పిల్లలు కావాలంటే తీసుకొని వెళ్ళొచ్చు. అంటే ఇల్లులు మునిగిపోయి ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళకి అట్లా కూడా పనికి వస్తాయి. అన్ని రకాలుగా మీకు ఏది కావాలన్నా నొప్పులకు రాసుకోవడానికి మలాము, జెండు బామ్ లాంటిది, అట్లాంటి ఆయింట్మెంట్ క్రీమ్స్ కూడా తీసుకొచ్చాము. అన్ని రకాల మందులు ఉన్నాయి, ఏది కావాలన్నా మీ సమస్యలు చెప్పండి, మందులు తీసుకోవాలండి. మొత్తానికైతే అందరూ దీంతో లబ్ధి పొందండి. మీరు మీకు లాభం అవ్వాలి, మీ తోటి వాళ్ళని కూడా మీరు తీసుకొచ్చి అందరూ లాభం పొందాలి, అంతే మాకు కావాల్సింది, ఇంకేం లేదు. Thank you.